పేరు స్వామిరెడ్డి సుబ్రహ్మణ్యం, janasena పార్టీ ఎంపీటీసీగా పోటీ చేశానండి.
ఏం చేస్తుంటారు?
ఆటో డ్రైవర్ని.
Auto driver. ఇప్పుడు మరి కాకినాడ పార్లమెంట్ నుంచి ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు, ఇటు పక్క చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఎవరిది గెలుపు అంటారు?
ఓ ఖచ్చితంగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిదే గెలిపండి. ఎందుకంటే ఆయన సామాన్యమైనటువంటి వ్యక్తి. ఆ టీ టైం ద్వారా ఆయన ఇరవై వేల మందికి ఉపాధి కల్పించాడు. అదేవిధంగా మంచి విజన్ ఉన్న వ్యక్తి అండి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్. కాబట్టి ఆయన ఖచ్చితంగా గెలుస్తారనేసి అనుకుంటున్నాము. ఇంకా చలమలశెట్టి సునీల్ గారు ఎలక్షన్ ముందు ఒక నెల కనపడి తర్వాత ఇంక కనిపించడండి. ఒకవేళ పొరపాటున అతను గెలిచినా ప్రజలకు అందుబాటులో ఉండడు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కాకినాడ పార్లమెంటు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు janasena పార్టీ గెలుస్తుంది.
ఉదయ్ శ్రీనివాస్ గారు. ఇప్పుడు చలమలశెట్టి సునీల్ గారు నాలుగు పార్టీలు మారారు అంటున్నారు, ఏంటంటే మీ అభిప్రాయం ఏంటంటే దాని మీద?
అవునండి, ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలదండి.
ఆయన ఆయన ఏ పక్క వెళ్తుంటే ఆ పక్క ఆ పక్క ఓడిపోతున్నారంట. మరి ఈసారి ఓడి వైసీపీ స్టేట్లోనే ఓడిపోద్దని ప్రచారం ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళారు, మరి ఏంటంటే ఇక్కడ కాకినాడ పార్లమెంట్
వందకు వంద శాతం వైసీపీ ఓడిపోద్దండి. వైసీపీకి కాకినాడ పార్లమెంట్లో అయితే డిపాజిట్లు కూడా రావు అనేసి అనుకుంటున్నారండి మరి ప్రజలందరూ కూడా.
మెజారిటీ అయితే ఖచ్చితంగా janasena అంటారు.
janasena కండి.
మరి ఉదయ్ శ్రీని గారు ఎలా పనిచేస్తారంటారు?
చాలా యాక్టివ్గా ఉన్న మనిషి. మాకు తెలిసి పిఠాపురం నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా నిలబెట్టినప్పటి నుంచి తెలుసండి మాకు. janasena పార్టీ తరఫున ఆయన మంచి ముక్కుసూటితనంతో ఉన్న వ్యక్తి, చురుకుగా పాల్గొంటాడు, మంచి విజన్ ఉంది, వ్యాపారవేత్త, ఆలోచన విధానం చాలా చక్కగా ఉంది, మంచి నాలెడ్జ్ పర్సన్. కాబట్టి ఆయన ఖచ్చితంగా కాకినాడ పార్లమెంట్లో గెలిస్తే కాకినాడ పార్లమెంట్నే కాకుండా పిఠాపురం నియోజకవర్గాన్ని కూడా చాలా అభివృద్ధి చేస్తారు. ఆయన గతంలోనే మాకు ఉప్పాడ బీచ్ ఉంది కదా, ఆ బీచ్ని కూడా డెవలప్మెంట్ చేస్తానని చెప్పారు గతంలో కూడా. ఆ ఉప్పాడ బీచ్ని మెరీనా బీచ్లో రాత్రి చేస్తానని రాత్రి pawan kalyan గారు కూడా చెప్పారు.
ఉప్పాడ బీచ్ని అది ఇప్పుడు ఉదయ్ శ్రీనివాస్ గారు మరి పార్టీలో జాయిన్ అయ్యి రెండేళ్ళు ఎంత వద్దండి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చి పిఠాపురం, మరి అప్పటి నుంచి ఇప్పుడు వరకు అందుబాటులో ఉన్నారా? శ్రీనివాస్ గారు సునీల్ గారు లాగా మధ్య మధ్యలో రావడం అలాంటివి ఏం చేశారా?
లేదండి, అప్పటి నుంచి కూడా అందుబాటులోనే ఉన్నారండి. ఆయన ఇన్ఛార్జిగా తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అందుబాటులోనే ఉన్నారండి. అందుబాటులో ఉండి మంచిగా ఆయన మాకు సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉన్నారు. మంచి విజన్ ఉన్న నాయకుడు అండి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు.
అది ఖచ్చితంగా గెలిపోయి అయిందని అంటారు వందకు వంద శాతం.
వందకు వంద శాతం. ఒకవేళ వైసీపీ కూడా లక్షకు వచ్చి పెట్టినా లక్ష తీసుకుని ఓటు janasena కి వేయడానికి సిద్ధంగా ఉన్నారండి పిఠాపురం నియోజకవర్గం ప్రజలు.
అది ఎంత ఇస్తే అంత లోనెట్టేసుకుంటారంటారు.
లోన్ వేసుకుంటారు, ఓటు మాత్రం గాజు గ్లాస్గా వేస్తారండి, janasena కి వేస్తారండి
కానీ ఓటు ఎవరికి వేస్తారు మరి? గాజు గ్లాసుకి. మరి మరి ఈసారి గాజు గ్లాసు బలం ఏంటో చూపెడతారా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ?
బ్రహ్మాండంగానండి. కడప రౌడీలు, పులివెందుల రౌడీలు ఇక్కడికి వచ్చి ఏం పీకిది ఏమీ లేదండి. ఒకవేళ వచ్చారు ఇంకో మడత పెట్టేసి పార్సల్ చేస్తారండి ఇక్కడ.
ఆల్రెడీ దిగారంట కదండి నలుగురు ముగ్గురు.
దిగారు, పోయారండి. వాళ్ళ వాళ్ళ మొన్న నామినేషన్ దెబ్బకి సర్దేశారు, తట్టా బుట్టా సర్దేశాడు. ఆ ముద్రగడ అసలు పరమ మొలతాడు ఉందో లేదో చూసుకోవాలి కదా.
మరి ఆయన ఏంటంటే మొలతాడు లేని వాళ్ళు అందరూ pawan kalyan వైపు ఉన్నారు అని అంటున్నారు. అసలు ఏంటండి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈసారి ముద్రగడకి ఉన్న పరువు కూడా పాడేసుకున్నాడు. పెద్దది ఈక్వల్ తిని బుద్ధి హీనిస్తుంది అంటారు కదా, బుద్ధిహీనత వచ్చేసింది ముద్రగడకి. అందుకనేసి ఆయన ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
మరి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసలు ముద్రగడ రాజకీయాలు చేయడం అవసరం అంటారా? ఇంట్లో కూర్చోవడం బెటర్ అంటారా మీరైతే?
అవసరం లేదండి. ఆయన అయితే ఇంటికాడ కూర్చుని చక్కగా రిటైర్మెంట్ తీసుకుని మనవాళ్ళు మనవరాలతో ఆడుకోవడం బెటర్ అండి ముద్రగడ గారు అయితే.
మరి ఎందుకంటే ఈ వయసులోనే ఇప్పుడు ఎన్నాళ్ళు కామ్గా ఉండి ఇప్పుడు వైసీపీలోకి వచ్చి ఇంత జనాల మీద
ఆయనకి ఆయన కాపు అంటున్నారు కానండి, ముద్రగడ రెడ్డి అండి ఆయన. ఆయన రెడ్లకే ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి అటువంటి వ్యక్తి రాజకీయాల్లో అనవసరం అండి, వేస్ట్, అనవసరం.
అది అలాంటి వ్యక్తి అయితే అనవసరం అని అంటారు. ఇప్పుడు ఆయన కాపులు అని చెప్పి కాపులకి ఏదో అంతకుముందు సభ పెట్టి అవి ఇవి చేశారు. కనీసం ఎవరికైనా ఏమైనా ఒరిగిందండి ఈ పదేళ్ళలో?
అది ఏమి ఒరిగింది ఏమీ లేదండి.
కనీసం
ఈ పదేళ్ళలో కాదు, ఆయన కాపు ఉద్యమం ఎప్పుడు ఎప్పుడైతే ఎత్తుకున్నారో అప్పుడు నుంచి మమ్మల్ని కాపుల్ని ఇతర కులాల నుంచి వేరు చేశారు తప్ప మాకు కాపులకి ఒరిగింది ఏమీ లేదండి, ఏమీ లేదు,
ఏమీ లేదు. కనీసం రిజర్వేషన్లో కానీ ఎక్కడైనా కొన్ని నిధులు కానీ లేకపోతే ఎవరికో కనీసం ఎంతో కొంత తిన్నారు.
ఏ ఉపయోగం లేదండి, ఏ ఉపయోగం లేదండి ముద్రగడ వారి వల్ల.
మరి ఆయన ఎందుకంటే ఇప్పుడు మరి pawan kalyan సీఎం అవుతాడు అని అంటే ఈయన కాదు అని అంటాడు.
ఆయనకి ఏదో ప్యాకేజీ అంత ఉంటుందండి, లేకపోతే ఆయన అలాగా చేయడు కదా.
అది Why
package star Mudragada Padmanabham, Mudragada పద్మనాభమే package,
అది ముద్రగడ పద్మనాభం ప్యాకేజ్ తీసుకున్నారంటారు. అది ఫైనల్గా అయితే మరి రాష్ట్రంలో ఉన్న పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
లేకపోతే వెళ్ళడు. చాలా అధ్వానంగా ఉన్నాయండి, రోడ్లు లేవు, నిరుద్యోగులకేమో ఉద్యోగాలు లేవు, డిఎస్సి నోటిఫికేషన్ అన్నాడు ఒకటి కూడా తీయలేదు, వేస్ట్ అండి, ఉద్యోగాలు లేదు.
యువతకు అసలు ఉద్యోగాలే ఇవ్వలేదండి ఐదేళ్లలో.
వాలంటీర్లు ఇచ్చే అయ్యి ఐదు వేలు అన్నాడు, మళ్ళీ అందులో సాక్షి పేపర్కి రెండు వందల యాభై రూపాయలు కట్ చేసుకుంటాను అన్నాడు. వరస్ట్ అండి. ఇంక జగన్మోహన్ రెడ్డి గారు అంత వరస్ట్ ప్రభుత్వం లేదు.
అది మరి మీరు పుట్టి ఒక యాభై ఏళ్ళు అవుద్దా? ఒక యాభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు అవుద్దా?
నా వయసు ముప్పై అండి.
ముప్పై ఐదు పోనీ. ఈ ముప్పై ఐదు ఏళ్ళలో మీరు ఎంతోమందిని సీఎం చూసుంటారు కదా, ఒక ఐదు ఒక ఐదుగురు నలుగురు చూసారు.
చూసామండి రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారిని చూసామండి. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారిని, రోశయ్య గారిని చూసాం, అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు.
అది మరి ఇంత ఇంతమంది సీఎంలు చేసినప్పుడు అసలు ఎలా అనిపించిందండి వీళ్ళందరితో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపించింది?
చాలా వరస్ట్గా అనిపించిందండి,
వరస్ట్. మరి ఇలాంటి వరస్ట్ పరిపాలన మళ్ళీ రావాలనుకుంటున్నారు మీరైతే?
అస్సలు కోరుకోవట్లేదండి.
రెండో ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతున్నారండి మరి ఆయన.
ఎవరు ఎవరండి ఛాన్స్ ఎవరు.
ఎవరంటారు? మరి ఈసారి ఇవ్వకపోతే మరి ఏం చేస్తారండి ఆయన?
ఈసారి తట్టాబుత్తా చేస్తాడండి, పార్టీ మూవ్ చేస్తాడు. ఈ ఒకసారి ఓడిపోతున్న తర్వాత పోయినట్టండి.
పార్టీ అది ఈసారి పోతే పోయినట్టని అంటారా?
వైసీపీ ఇంకా ఎప్పటికీ రాదు, లేదు ఇంకా రాష్ట్రంలో ఉండదు.
వైసీపీ లేదంటారు. అది ఫైనల్గా అయితే కాకినాడ ఎంపీ ఎవరంటారు?
తంగళ్ళ ఉదయ్ శ్రీనివాస్
ఒకటే శ్రీనివాస్. ఎంత అండి మెజారిటీ?
మెజార్టీ భారీ స్థాయిలో ఉంటుంది, మూడు లక్షలు రెండు యాభై వేలు అలా వచ్చేస్తుంది, వస్తుందండి.
అది రెండు లక్షల వరకైనా మెజారిటీ వస్తుంది అంటారు.
మూడు లక్షల గ్యారంటీ వస్తుందండి.
ఖచ్చితంగా సీట్ అయితే ఇందని అంటారు.
ఓ పక్కా తంగళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిదే.
ఓకేనండి, thank you.